Hello friends, welcome back to our channel. ఇది వచ్చేసి ఓపెన్ ప్లాట్ 165 గజాలది ఒకటి రీసేల్ ప్లాట్ అనమాట. ఇది ఒక 5 ఇయర్స్ బ్యాక్ వేసిరి వెంచర్. అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి, మెయింటెనెన్స్ కూడా బాగుంది. ఇది ఎక్కడ అంటే మనకు shadnagar ఏరియా, రంగారెడ్డి జిల్లా, shadnagar మండల్లోనే కిషన్ నగర్ అని అంటారు ఈ ఏరియా పేరు. shadnagar బస్ స్టాండ్ పక్క నుంచి వెళ్తే ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రోడ్డుకే ఉంది బిట్, రోడ్డుకి రెండో బిట్ అనమాట. మనకు దీంట్లో అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ కట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. ఒక 4 ఇయర్స్ బ్యాక్ వేసిన వెంచర్ ఇది. గ్రాండ్ ఆర్చ్ కడుతున్నారు. దీని డెవలప్మెంట్స్ వచ్చేసి మొత్తం వీడియో చూడండి, మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. నెగోషియబుల్ కూడా ఉంది ప్రైస్. ఇది కొంచెం అర్జెంట్ ఉంది కస్టమర్కి రిక్వైర్మెంట్. ఆ ఉద్దేశంతో తొందరగా తక్కువ ప్రైస్లో అమ్మడం జరుగుతుంది. దీని డీటెయిల్స్ అన్ని వీడియోలో చెప్పినాను. ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక 5 నిమిషాలే ఉంది వీడియో మాత్రం. shadnagar బస్ స్టాండ్ పక్క నుంచి ఒక రోడ్ వెళ్తుంది. ఆ రోడ్ చించోడ్కి వెళ్తుంది అనమాట. ఆ వెళ్ళే రోడ్లో మనకు కన్వెన్షన్ హాల్స్ ఉంటాయి, బ్యాంక్వెట్ హాల్స్ ఉంటాయి, ఫంక్షన్ హాల్స్ ఉంటాయి, విల్లాస్ ఉంటాయి, హౌజెస్ ఉంటాయి, అన్ని విలేజెస్ ఉంటాయి, అన్ని ఫుల్ డెవలప్డ్ ఏరియా అది. అది వెళ్ళక ముందే బస్ స్టాండ్ పక్క నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో కిషన్ నగర్ వస్తుంది. అక్కడ ఉంది ఇది. చాలా మంచి వెంచర్ ఇది, gated community venture, DTCP layout. మనకు రోడ్డు కానుకొనే ఉంటుంది వెంచర్ ఇది. 60 ఫీట్ రోడ్డు కానుకొని కారు పెట్టినా కదా, దాదాపు మూడో బిట్ అనమాట. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. వీడియో మొత్తం చూసి తర్వాత నాకు కాల్ చేయండి. డీటెయిల్స్ మొత్తం వీడియోలో ఇచ్చినాను. వీడియో మొత్తం చూసిన తర్వాతనే కాల్ చేయండి.
ఫ్రెండ్స్ అదిగోండి వచ్చినాం కదా మనం. ఆ కమాను కొత్తగా నిర్మిస్తున్నారు. మొత్తం సీసీ రోడ్సే ఉన్నాయి. 33 feet road, CC roads, main road వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఉంటుంది. మొత్తం ఎలక్ట్రిసిటీ, ఫుల్ ఎలక్ట్రిసిటీ ఉంది. ఎగ్దమ్ అది వెహికల్ పోతుందా, అదే 60 feet Kishan Nagar road, Kishan Nagar పెద్ద రోడ్డు, ఎదురుగా టిఎంఆర్.
అది వచ్చేసి సెకండ్ ఫేజ్. ఈ మన ప్లాట్ ఉన్నదేమో ఫస్ట్ ఫేజ్. పక్కన సహస్రాబ్ది, సువర్ణ సిటీ అన్ని వెంచర్స్ ఉన్నాయి. అన్ని వెంచర్స్లో 12,000 పైనే ఉంది ప్రైస్ వచ్చేసి. ఇది ఎవరిదో కాదు, టిఎంఆర్ సంస్థ వాళ్ళదన్నమాట. టిఎంఆర్ టెరైన్ వాళ్ళది. వాళ్ళ కంపెనీలో వీళ్ళు ఆ టైంలో తీసుకున్నారు. కొంచెం అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉందన్నమాట, అందుకే అమ్ముతున్నారు.
మనకు దీంట్లో ఒక ప్లాట్ సేల్కి వచ్చింది. 165 గజాలు, 165 square yards. Plus ఇంకోటి 33 by 45 dimension size వచ్చేసి, అడ్డం 33, నిలువు 45 వస్తుంది. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఆల్మోస్ట్ ఇదే ప్లాట్. మనకు ఇక్కడ మన ప్లాట్లో నిలబడితే ఎత్తు గడ్డ పైన ఉంటాము. ఎలక్ట్రిసిటీ కూడా చూడండి, ఎత్తు గడ్డ పైన ఉంటాము. ప్లస్ ఇంకోటి సీసీ రోడ్స్ వేసిర్రు. మనకు డాంబర్ రోడ్స్ కాదు, సీసీ రోడ్స్
ఇది మనకు మంచి gated community venture ఫ్రెండ్స్. ఇది మంచి ఛాన్స్ property. ఇక్కడ దాదాపు ఈ వెంచర్లో రోడ్డుకు దగ్గరలో 12,000 రూపాయలు నడుస్తుంది పర్ స్క్వేర్ యార్డ్. కానీ ఈ ప్లాట్ మాత్రం కొంచెం అర్జెంట్ అవసరం ఉంది డబ్బులు, అందుకే 9,000 రూపాయలకే అమ్ముతున్నాము. ప్లస్ ఇంకోటి, మీరు ఏమైనా స్పాట్ పేమెంట్ చేసుకుంటా అంటే స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంది. వెంచర్ డాక్యుమెంట్స్ అన్నీ లీగల్ పరంగా అన్నీ క్లియర్గా ఉన్నాయి. మీరు లాయర్ కూడా చూపించుకోవచ్చు.
ఇంకోటి, డబ్బులు రెడీ ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ ప్లాట్ మీద ఇంట్రెస్ట్ పెట్టి కొంచెం నాకు సంప్రదించవచ్చు. టైంపాస్ పీపుల్ కాల్ చేయకండి, జెన్యున్ బయర్స్ మాత్రమే చేయండి. మీకు లాస్ట్లో నా మొబైల్ నెంబర్ కూడా చెప్తాను, ఎప్పుడైనా డైరెక్ట్ నాకు కాల్ చేయొచ్చు మీరు.
మనకి ఇది ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంకొకటి రీజనల్ రింగ్ రోడ్కి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో లోపలనే ఉంటాం మనం.
ఇది వచ్చేసి మనకు కిషన్ నగర్ ఏరియా, shadnagar, రంగారెడ్డి జిల్లా, ఫారూక్ నగర్ మండల్. ఫారూక్ నగర్ అంటే shadnagar అనుకోండి, ఫారూక్ నగర్ మండల్. మనకు RRRకి ఒక 2-3 కిలోమీటర్ డిస్టెన్స్ లోపలనే ఉంటాము. రన్నింగ్ రోడ్కి ఒక్క నిమిషం ఆగండి, రన్నింగ్ రోడ్ మీకు వెహికల్స్ వస్తే కనబడుతుంది, లేదంటే అక్కడ తీసుకెళ్ళి చూపిద్దామా కిషన్ నగర్ బోర్డు ఒక్కసారి ముందుకు. ఫ్రెండ్స్ ఇదిగో చూడండి, ఇదే రోడ్డు మీకు దూరం నుంచి క్లియర్ కనిపించదని తీసుకొచ్చినాను. ఇదిగోండి కిషన్ నగర్ పరిధి ఈ వెంచర్కి సమాప్తం, కిషన్ నగర్ ఫినిష్ ఇడికి, ఓకేనా. అదిగోండి పెద్ద వెహికల్స్ కూడా వస్తున్నాయి మీకు. ఇదిగో ఆటోస్ బైక్స్ వస్తున్నాయి కదా, ఈ రోడ్డుకు ఉన్నదే అనమాట. ఇదిగో ఇది గ్రాండ్ ఎంట్రన్స్, ఇది మొత్తం సీసీ రోడ్లు వేసారు చూడండి. మొత్తం సీసీ రోడ్స్, బీటీ రోడ్స్ వేసినా అప్పుడప్పుడు పగిలిపోతాయి కాబట్టి సీసీ రోడ్ వేసి పెట్టేసారు. మంచి క్వాలిటీతో వేసారు, సీసీ రోడ్ కూడా మంచి హై క్వాలిటీతో వేసారు, చాలా బాగుంది. ఇది గ్రాండ్ ఎంట్రన్స్ వస్తుంది ఇక్కడ. అక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది. మీకు కావాలనుకుంటే ఇప్పుడు కూడా కట్టుకొని ఉండొచ్చు. అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి. DTCP LAYOUT, TMR వాళ్ళ వెంచర్.
చుట్టుపక్కల వెంచర్స్ ప్లాట్స్ రేట్స్తో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. మీకు ఈ ప్రైస్లో చుట్టుపక్కల ఎక్కడ దొరకదు ఇలాంటి డెవలప్మెంట్స్ ఉన్న ఇలాంటి venture, DTCP gated community layout. ఒకసారి ఎంక్వైరీ కూడా చేసుకోండి మీరు, ఆ తర్వాతనే తీసుకోండి.
ఇంకోటి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నా కానీ చాలా అద్భుతమైన రిటర్న్స్, ఫెంటాస్టిక్ రిటర్న్స్ వస్తాయి. హాట్ కేక్ అంటే ఏకదమ్ డబల్ హాట్ కేక్ ప్రాజెక్ట్ ఇది. హాట్ కేక్ మనకు plot west facing 33 by 45 dimension size, చాలా మంచి లేఅవుట్, చాలా మంచి ప్లాట్, చాలా తక్కువ ప్రైస్.
నా మొబైల్ నెంబర్ వచ్చేసి 8919067120. నా పేరు హరీష్. మీరు ఎనీ టైం నాకు కాల్ చేయొచ్చు. కాల్ చేసి డబ్బులు రెడీ ఉండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి. టైంపాస్ పీపుల్ కాల్ చేయకండి ప్లీజ్.